Mobile Medicare unit Indian Red Cross Society ఆధ్వర్యంలో అందించే ఉచిత వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని చందనపల్లి గ్రామ సర్పంచ్ సురిగి మణెమ్మ రమేష్ గౌడ్ సూచించారు. శనివారం నల్గొండ మండలంలోని చందనపల్లి గ్రామంలో mobile Medicare unit Indian Red Cross Society Nalgonda branch ఆధ్వర్యంలో జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి పర్యవేక్షణలో గ్రామ సర్పంచ్ సురిగి మణెమ్మ రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
శనివారం నల్గొండ మండలంలోని చందనపల్లి గ్రామంలో mobile Medicare unit Indian Red Cross Society Nalgonda branch ఆధ్వర్యంలో జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి పర్యవేక్షణలో గ్రామ సర్పంచ్ సురిగి మణెమ్మ రమేష్ గౌడ్, వార్డు మెంబర్ కాశీమల్ల విజయ్ల సహకారంతో అరవై సంవత్సరాలు పైబడిన డెబ్బై ఒక్క మంది వయోవృద్ధులకు సీనియర్ కంటి వైద్య నిపుణులు doctor Pullarao, doctor Akula Sasidhar, general physician పర్యవేక్షణలో ఆరోగ్య పరీక్షలు చేసి వారికి విటమిన్, కాల్షియం టాబ్లెట్స్, చుక్కల మందులతో పాటు ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను తెలియజేశారు. అనంతరం గ్రామ సర్పంచ్ సురిగి మణెమ్మ రమేష్ గౌడ్ మాట్లాడుతూ మానవతా దృక్పథంతో mobile Medicare unit Indian Red Cross Society ఆధ్వర్యంలో వృద్ధులకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. వృద్ధులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కంటి చూపు పొందాలని వారు సూచించారు. వైద్యులు జిల్లా Red Cross vice chairman doctor Pullarao మాట్లాడుతూ indian రెడ్ క్రాస్ సొసైటీ జిల్లాలో చేస్తున్న వివిధ సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి గ్రామంలో ఉన్న వయోవృద్ధులకు ఇంటి వద్దకే వైద్యం అందించాలనే ఉద్దేశంతో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని తెలిపారు. రెడ్ క్రాస్ సంస్థ పేదవారికి, ఆపదలో ఉన్నవారికి అండగా ఉంటుందని, కంటి చూపుతో ఇబ్బంది పడేవారు రెడ్ క్రాస్ సంస్థ సంప్రదిస్తే ఉచితంగా వైద్యం అందిస్తామని తెలియజేశారు. ఈ క్యాంపులో state managing committee member, retired principal Mandadi Narsireddy, జిల్లా Red Cross youth coordinator Marreddy Srinivas Reddy, managing committee member Sureddy Saraswathi, Red Cross member Gattupalli Ashok Reddy, youth voluntary Enamalla Anjaiah, Srikanth Goud, Red Cross సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చందనపల్లి గ్రామానికి మేము ఎందుకు వచ్చినాం, దీని యొక్క ఉద్దేశం ఏంది, మేము ఎవరు అనేది ఒక్క రెండు నిమిషాల్లో నేను చెబుతా. గౌరవనీయులు రిటైర్డ్ ప్రిన్సిపాల్ నర్సిరెడ్డి గారు, మంద నర్సిరెడ్డి గారు, ఒకసారి సార్కి చప్పట్లు కొట్టండి. రెడ్ క్రాస్ తరపున telangana రాష్ట్ర రెడ్ క్రాస్ యొక్క మేనేజింగ్ కమిటీ మెంబర్గా సార్ ఉంటారు. అలాగే ఇటు పెద్దవారు ఒక మహిళ అయినా కూడా చప్పట్లు కొట్టండి. నేను చెప్తున్నాను, సూరెడ్డి సరస్వతి గారు, ఈవిడ managing committee Red Cross Nalgonda branch ఉన్నారు. కూర్చోండి. తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు యూత్ కోఆర్డినేటర్, అంటే యువకులకు సంబంధించిన కోఆర్డినేటర్, తద్వారా Indian Red Cross Society treasurer, కోశాధికారి అంటారు. ఆయన కూడా యాక్టివ్ పనిచేస్తారు. కొట్టండి. అలాగే మా రిటైర్డ్ ఎనదర్ ఇంకొక ప్రిన్సిపాల్, రిటైర్డ్ ప్రిన్సిపాల్ అశోక్ రెడ్డి గారు, మరి లయన్స్ క్లబ్లో చాలా ఒక రీజనల్ చైర్మన్గా పెద్ద పోస్ట్ ఉన్నారు. ఆయన కూడా రెడ్ క్రాస్ మెంబర్గా వచ్చారు మీ దగ్గర. కొట్టండి.
తర్వాత డాక్టర్ శశి మాస్క్ తీసేసి ముఖ్యంగా మనకి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ శశిధర్ గారు, ఎండి జనరల్ మెడిసిన్ ఫిజిషియన్, గట్టి కొట్టండి. ఆయన రెడ్ క్రాస్ తరఫున మనకు వస్తారు. అట్లాగే మా indian మెడికల్ అసోసియేషన్కి ఒక సీనియర్ డాక్టర్గా మెంబర్గా ఉంటారు. ఇకపోతే నేను నా పేరు చెప్పాల్సిన అవసరం ఉందా? అవసరం ఉందా? నా పేరు చెప్పాల్సిన అవసరం ఉందా? అది సో నేనుంటా మీతో. ఈరోజు అరవై సంవత్సరాలకు పైబడిన వృద్ధులకు indian రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ఎంఎంయు మొబైల్ మెడికేర్ యూనిట్ అని మన గవర్నర్ గారు ఒక మాకు రెడ్ క్రాస్కి నల్గొండకు పెద్ద వ్యాన్ను పంపారు. ఆ వ్యాన్లో మెడికల్కి సంబంధించిన, వృద్ధులకు సంబంధించిన విటమిన్స్ అనుకోండి, కాల్షియం అనుకోండి, బీపీ షుగర్ అనుకోండి, చెక్ చేయడం, ఇవన్నీ మేము చంద్రపల్లి పోండి, రెడ్డికాలనీ పోండి, తర్వాత పనగల్ పోండి, అట్లా మాకు గ్రామాలకు వెళ్ళి ఎలిగంటిపల్లికి పోయినాం, తర్వాత కుషంపల్లి పోయినాం, పెద్దసూరానికి పోయినాం, జిఏడలు పోయినాం, పదకొండు ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. సో ఈనాటి కార్యక్రమానికి ఒక వార్డు మెంబర్గా మన విజయ్ గారు కూడా వచ్చారు మీ గ్రామంలో. మీ అందరూ చేయాల్సిందంటే ఆధార్ కార్డు తెచ్చుకున్నారా? ఆధార్ కార్డుతో మీ ఆహారం తింటే మన ఆరోగ్యం బాగుపడుతుంది, ఈ విటమిన్ తింటే మన కళ్ళు బాగుంటాయి, ఫలానా నీళ్లు తాగితే మనకు కిడ్నీలో రాళ్ళు రావు అని ఒక సదస్సులు పెట్టి మీ అందరు కూడా మంచి మనుషులుగా, మంచి సమాజంగా, మంచి చంద్రపల్లి గ్రామస్తులుగా, మా రామరెడ్డి రావణ రావణకు సంబంధించిన ప్రజలుగా, ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు ప్రజలుగా మీ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి, మీ గ్రామాన్ని చంద్రపల్లిని ఆరోగ్యవంతమైన గ్రామాన్ని చేయడానికి, గతంలో మీ విలేజ్ కూడా నేను మీ గ్రామాన్ని దత్తత తీసుకున్నా, నేను అనేక మందికి ఆపరేషన్ చేసిన, కంటి ఆపరేషన్ ఉచితంగా చేసిన. కాబట్టి ఆ యొక్క ప్రేమతో మేమందరం కలిసి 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 కట్టుగా వచ్చి ఒక టీం లాగా మీ దగ్గర ఉన్నాం. దయచేసి ఉన్న రెండు గంటలు కూడా ముసలి వాళ్ళు చక్కగా చూపించుకోండి, మరి ఉంటే మందులు తీసుకోండి, బీపీ చూపించుకోండి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరి తరపున నేను గట్టిగా చప్పట్లతో కోరుతున్నాను.
అట్లేదు సార్, ఓపెన్ డిగ్రీ అయిపోతుంది కానీ ఓపెన్ డిగ్రీ కాదు సార్.
గట్టి కొట్టండి.
ఇక ఒక్కడ చెప్పిస్తారు సంస్థ నారాయణపురం.